Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Vijaya Sree Creates. Dress కొంచెం వెరైటీగా ట్రై చేశానండి, మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. వీడియోని ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
హలో అండి, ఇది బాడీ పార్ట్. డౌన్లో 10.5 ఇంచెస్ తీసుకున్నానండి విడ్త్. మీకు ఈ కలర్ కనిపిస్తుంది, నేను కొంచెం చేంజ్ చేశాను, అటు ఇటు అయింది ఏమనుకోవద్దు. బాడీకి పై పార్ట్ ఎక్కడైతే ఉందో నేను 7 ఇంచెస్ తీసుకున్నానండి. 7 ఇంచెస్లో 4 ఇంచెస్ ఏమో షోల్డర్కి, రిమైనింగ్ 3 ఇంచెస్ నెక్ అన్నట్టు తీసుకున్నాను. లెంత్ వచ్చి 10.5 ఇంచెస్ తీసుకున్నాను. ఓకే, ఫ్రంట్ నెక్ కోసం 5 ఇంచెస్ తీసుకున్నానండి. అట్లాగే ఆర్మ్ హోల్ దగ్గర 7 ఇంచెస్ పెట్టాను. బ్యాక్ పార్ట్ కోసం నెక్ 3 ఇంచెస్ తీసుకున్నానండి. ఆర్మ్ హోల్ దగ్గర 1.5 ఇంచు ఉంచి బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను ఫస్ట్. నెక్స్ట్ పక్కకు పెట్టేసి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ నెక్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ దగ్గర 2 సెంటీమీటర్స్ ఎక్స్ట్రా పెట్టి లోతు కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత ఇట్లా ఉంది ఫ్రంట్ బ్యాక్ పార్ట్. లైనింగ్ వేసి దాన్ని అటాచ్ చేయాలి. డౌన్లో ఫ్రాక్ కోసం నేను 32 ఇంచెస్ తీసుకున్నానండి లైనింగ్. పైన బాడీకి తీసేగా రిమైనింగ్ అక్కడి నుంచి చూపిస్తున్న విధంగా టేప్ అక్కడి నుంచి మెజర్ చేసుకోండి మీ హైట్ తగ్గట్టు. 32 ఇంచెస్ లైనింగ్ కట్ చేసి డౌన్లో 5 ఇంచెస్ దగ్గర కర్వ్ అనేది నేను ఇచ్చానండి, మీకు చూపిస్తాను. రిమైనింగ్ 10.5 32 మొత్తం 42.5 అట్లా వస్తుంది అనమాట లెంత్ షోల్డర్ నుంచి మనకి నీస్ డౌన్లో. ఓకే, డౌన్లో ఇట్లాగా 5 ఇంచెస్ కర్వ్ ఇచ్చాను, ఎందుకంటే క్రాస్ కట్లో మనకి క్రాస్లో కట్ ఎలాడుతూ ఉంటుందన్నమాట, దానికోసం 5 ఇంచెస్ ఇచ్చాను. ఇట్లా ఫ్రిల్స్ పెట్టానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ 2 మీటర్స్ తీసుకున్నాను. ఫ్రంట్ 1 మీటర్ వస్తుంది, బ్యాక్ సైడ్ 1 మీటర్ వస్తుంది. ఆ 1 మీటర్ దగ్గర స్టార్టింగ్ 5 ఇంచెస్ వదిలేసి రిమైనింగ్ సెంటర్కి ఫ్రిల్స్ పెట్టాను. ఫ్రిల్స్ పెట్టిన దాన్ని ఇట్లాగా ఐరన్ చేసుకోవాలండి, అది ఫోల్డ్ అవ్వదు, ఐరన్ చేసుకోవాలి. ఓకే, మనకి బాడీ పార్ట్ ఏదైతే ఉందో నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఆరెంజ్ దగ్గర కొంచెం వర్క్ చేద్దాం అన్నట్టు ఓన్లీ నెక్ వరకు స్టిక్ చేసి డౌన్లో వదిలేసి ఇట్లాగా చిప్స్ దాని మీద పర్ల్ అనేది యాడ్ చేసి స్టిక్ చేస్తున్నానండి. చూపిస్తున్నా కదా, చిప్ ఇట్లా నీడిల్ పెట్టి దాని మీద పర్ల్ పెట్టి దారం ఇట్లా పైకి లాగి పర్ల్ పక్కకు పెట్టి చిప్స్ డౌన్లోకి థ్రెడ్ లాగేసి కింద స్టిచ్ అనేది వేసేయాలి. అలాగా యోక్ పార్ట్ అనేది రెడీ చేసుకున్నానండి. హ్యాండ్ కోసం నేను ఫుల్ హ్యాండ్ తీసుకుందాం అనుకుంటే నాకు క్లాత్ సరిపోలేదు. 7 ఇంచెస్ 7 ఇంచెస్ పార్ట్ పార్ట్లుగా మిగిలిందనమాట.
సో దాన్ని నేను డిజైన్ చేస్తాను, ఎలా అని చూపిస్తాను. ఓకే, ఇది ఎలాస్టిక్ తీసుకున్నానండి. నా హ్యాండ్కి తగ్గట్టు 10 ఇంచెస్ తీసుకున్నాను. దాన్ని డౌన్లో ఎలాస్టిక్కి ఎంతైతే కుట్టు పడుతుందో అంత వేసానండి. వేసిన తర్వాత హ్యాండ్కి జాయిన్ చేశానని చెప్పాను కదా, ఇట్లా 7 ఇంచ్ 7 ఇంచెస్ తీసుకొని దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసి సెంటర్ పార్ట్ దగ్గర చిన్న చిన్న పూసలు అనేది కుట్టానండి. మధ్యలోకి స్టిచ్ వేస్తే అంత బాగోదు అనిపించింది, రెండు ముక్కలు అతుకు కింద కనిపిస్తుంది అన్నట్టు ఏదో ఒకటి ట్రై చేద్దామని ఇట్లాగా పూసలు అనేది వేసాను. వేసిన తర్వాత లుక్ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎట్లా చేస్తున్నానో. క్లాత్ స్టిచ్చింగ్ అనేది మనకి బయటకు కనిపించకుండా బ్యాక్ సైడ్ వేస్తున్నానండి. ఫ్రంట్ వచ్చి ఇట్లాగ వచ్చిందనమాట, పూసలు అవి మధ్యలో గ్యాప్ వచ్చింది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. పఫ్ హ్యాండ్స్ అండి. ఇట్లాగా పైన హ్యాండ్ దగ్గర చిన్న కుచ్చిచ్చాను, నెక్ అనేది పైపింగ్ చేస్తాను. ఫ్రంట్ వర్క్ పర్ల్స్ తోటి చిప్స్ తోటి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లాగా జాయిన్ చేస్తానండి బాడీని. డౌన్ ఫ్రాక్ పార్ట్ ఆర్మ్ దగ్గర కూడా జాయిన్ చేస్తాను హ్యాండ్స్ అనేది. ఫ్రిల్స్ చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇది హ్యాండ్ దగ్గర చిన్న కుచ్చి ఇచ్చానండి. ఎలాస్టిక్ అనేది జాయిన్ చేసిన తర్వాత సైడ్ కుట్టు అనేది వేసేయాలి. ఓవరాల్ ఓవర్లాక్ చేసి ఇట్లా ఫ్రాక్ అనేది రెడీ చేశానండి. అట్లాగే డౌన్లో నేను ప్యాంట్ అనేది తీసుకున్న ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ని ఇట్లాగా నా లెంత్కి నా హైట్కి తగ్గట్టు ఓవరాల్గా 39 ఇంచెస్ అండి. 39 ఇంచెస్లో 2 ఇంచెస్ ఏమో బెల్ట్ కోసం అన్నట్టు, రిమైనింగ్ 37 ఇంచెస్ ఏమో లెంత్. డౌన్లో 1.5 ఇంచ్ పట్టీ కోసం అండి. ఓవరాల్ లెంత్ వచ్చి 41.5. అయితే మన హిప్ బెల్ట్ కోసం మన హిప్ లూజ్ ఎంతైతే ఉంటుందో దానికి నాలుగో వంతు 8.5 దగ్గర ఒక మార్క్ చేసుకోండి. 2 ఇంచెస్ మన పైన బెల్ట్ కోసం వదిలేసాం కదా, 8.5 అనేది హిప్ లూజ్ అనమాట. నాలుగో భాగం తీసుకోవాలి, మనకి ఎంతైతే ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. అక్కడి నుంచి ఇంకో 4 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను లూజ్ కోసం. పైనుంచి డౌన్లోకి కిస్తా కింద 11 ఇంచులు తీసుకున్నాను, 11 ఇంచెస్. కిస్తా దగ్గర డౌన్లో 2.5 అనేది ఎక్స్ట్రా పెట్టి కర్వ్ ఇచ్చాను, అక్కడ మనకి ఫ్రీగా ఉండాలి కాబట్టి. నేను చూపిస్తున్న విధంగా క్రాస్ నుంచి ఇట్లా కర్వ్ స్కేల్ తీసుకుని డౌన్లోకి ఒక లైన్ అది డ్రా చేసుకోండి. డౌన్లో నాకు బెల్ లూజ్ 11 ఇంచెస్ తీసుకున్నానండి. ఖర్చు పోను 10 ఇంచెస్ అనేది మిగులుతుందనమాట. ప్యాంట్ షేప్ వచ్చి ఇట్లాగ వచ్చిందండి.
పైన 8.5 చూపించాను కదా, అట్లాగా మొత్తం అనేది లైనింగ్ కట్ చేస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసాను. సేమ్ ఇట్లాగే అది తిరిగి కరెక్ట్గా వేయడం కోసం మీకు చూపిస్తున్నాను అనమాట. రెండు కాళ్ళు స్టిచ్ వేసేసాను అనమాట. లైనింగ్ అనేది స్టిచ్ డౌన్లో వేయకండి, దేనికి దానికి విడిగా వేసుకునేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి తర్వాత అటు ఇటు అవుతుంది. సిల్క్ అయినా కాటన్ అయినా కూడా లాగేస్తే కనుక మనకి ఇలాగా వేలాడుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఫ్రీగా ఉండేలాగా చూసుకోండి. ఇట్లా జాయిన్ చేసిన తర్వాత సెంటర్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని జాయిన్ చేయండి. ఇలా గిస్తా దగ్గర ఫస్ట్ రెండు కాళ్ళు వేసాం కదా, వేసిన తర్వాత సెంటర్ని ఇట్లా తీసుకొని ఒక కుట్టు వేసేసేయండి. డబల్ స్టిచ్ వేసుకోండి. అక్కడ అనేది ఇంకా మనకి చిరగదనమాట. హిప్ లూజ్ కోసం నేను నాది 16.5 ఇంచెస్ నియర్లీ తీసుకున్నానండి. ఇలాగా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. 15.5 మిగులుతుంది. మన హిప్ లూజ్ మరీ టైట్గా తీసుకోవద్దు, ఎలాస్టిక్ చాలా నడుం దగ్గర చాలా అన్కంఫర్ట్ ఉంటుందన్నమాట. మనకి ఎంతైతే హిప్ లూజ్ ఉంటుందో దానికి హాఫ్ ఇంచ్ are 1 inch loose ఉండేలా చూసుకోండి. మనం 2 ఇంచెస్ ఎక్కడైతే తీసుకున్నామో ఎగ్జాక్ట్గా బెల్ట్ అనేది అక్కడ పెట్టి లోపలికి ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసేస్తే ఇట్లాగా ఫ్రిల్స్ కింద 4 ఇంచెస్ మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఇట్లాగా కుచ్చులు కుచ్చులు కింద వచ్చింది. ఎక్స్ట్రా తీసుకోకపోతే పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు ఎలాస్టిక్ని. వేసుకున్న తర్వాత సరౌండింగ్ అంతా ఒక స్టిచ్ అనేది వేసేసేయండి. ఇక్కడ సైడ్ 2 స్టిచ్చింగ్ వేసుకుంటే ఇంకా మన పర్ఫెక్ట్గా ఇంకా చిరగదనమాట, అంత నీట్గా ఉంటుంది. రెండు అయితే వేసుకొని చిన్న కుట్టే పెట్టుకోండి మోస్ట్లీ మీరు కుట్టుకునే వాళ్ళమైతే కనుక. అలాగా 2 స్టిచ్చింగ్ మొత్తం సరౌండింగ్ అంతా వేస్తాను. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రం డౌన్లో నేను జాయిన్ చేయలేదండి, దేనికి దానికి ఇండివిజువల్గా వదిలేసాను అనమాట. ఇది ప్యాంట్ ఇన్సైడ్ అండి, ఓవర్లాక్ చేశాను. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యాంట్ మోడల్ ఇట్లా వచ్చింది.
హలో అండి, డ్రెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. మీకు డిజైన్ ఏంటనేది కూడా కొంచెం ఐడియా వచ్చింది. ఇంకా లేట్ చేయకుండా ఫినిషింగ్ ఎట్లా ఉన్నది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫైనల్ లుక్ వచ్చిందండి. ఆరెంజ్ పింక్ కాంబినేషన్. నేను క్రేప్ క్లాత్ తీసుకున్నానండి. 2 meters orange, 2 meters pink cloth తీసుకున్నాను. ఆరెంజ్ బాటమ్ కోసం అన్నట్టు, పింక్ టాప్ కోసం అన్నట్టు తీసుకున్నాను. బాటంలో మిగిలిన క్లాత్ని నేను ఇట్లా యోక్ పార్ట్ కింద తీసుకున్నాను అనమాట. తీసుకున్నాక ప్లెయిన్గా వదిలేకుండా దాన్ని ఇట్లా చిన్న చిన్ని చిప్స్ దాని మీద పర్ల్ ఇచ్చి ఇట్లా డిజైన్ చేశానండి. నెక్ దగ్గర పింక్ కలర్ పైపింగ్ ఇచ్చాను, చిన్నగా పైపింగ్ ఇచ్చి దాని పక్కన
1 or 2 centimeters lace అయితే వేసానండి. సిల్వర్ కాపర్ అట్లా ఉందనమాట. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్ అండి. కింద ఫ్రిల్స్ పెట్టాను. ఫ్రిల్స్ పెట్టి ఇది అసలు ఫోల్డ్ అవ్వలేదు, ఐరన్ చేశాను. లాస్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అట్లానే దీన్ని కూడా నేను ఫోల్డ్ చేశాను. ఈ సైడ్ 5 ఇంచెస్, ఇటు సైడ్ 5 ఇంచెస్. ఓకే, ఇటు సైడ్ 5 ఇంచెస్, ఇక్కడ కూడా 5 ఇంచెస్ వదిలేసి సెంటర్లోనే ఫ్రిల్స్ పెట్టానండి. ఓకే, అటు ఇటు కూడా ఫ్రిల్స్ పెట్టలే, 5 ఇంచెస్ 5 ఇంచెస్ వదిలేసి సెంటర్ పార్ట్ ఒకటే నేను ఫ్రిల్స్ పెట్టాను. ఎందుకంటే 2 మీటర్స్ క్లాత్ మనకి కంప్లీట్గా ఫ్రిల్స్ రాదు. తీసుకుంటే 2.5 3 నియర్లీ తీసుకుంటే మనకు కంప్లీట్గా ఫ్రిల్స్ అనేది నీట్గా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్ కూడా ఇక్కడ చిన్న పఫ్ ఇచ్చాను, ఇట్లా డిజైన్ చేశానండి. హ్యాండ్స్ బెల్ హ్యాండ్స్ అనమాట. ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చాను హ్యాండ్ దగ్గర. నాకు క్లాత్ సరిపోలేదండి, సరిపోతే చిన్న హ్యాండ్ ఇద్దాం అనుకున్నాను నేను. చిన్న హ్యాండ్ ఇస్తే అసలు బాగోదు అనిపించింది నాకు. లేకపోతే ఇట్లా అటాచ్ చేద్దాం అనుకున్నా. మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి 10 ఇంచెస్ ఇస్తే సరిపోతుంది. సో ఇలా బెల్ హ్యాండ్స్ ఇచ్చినప్పుడు కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట క్లాత్. 14 are 15 inches అయితే తీసుకోవాలి. ఎలాస్టిక్ పెట్టినప్పుడు పైకి ఇలా వెళ్ళిపోతుంది, ఇక్కడ లూజ్ వస్తుంది కదా. ఓకే, 7 ఇంచెస్, ఇక్కడ 7 ఇంచెస్, ఇక్కడ 7 ఇంచెస్ క్లాత్ ఉన్నదనమాట. దాన్ని ఇక్కడ ఫ్రిల్స్ పెట్టి ఫోల్డ్ చేసిన తర్వాత నాకు 5.5 అట్లాగా వచ్చింది. ఓకే, మీకు ఆల్రెడీ పిక్ చూపించా కదా, ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు, 6 are 5.5 వచ్చింది. సో పైన కింద ఇట్లాగా ఉంచి ఏదైనా అటాచ్ చేద్దాం అనుకున్నా కానీ అతుకు కింద ఉంటుందని ఇంకా అటాచ్ చేయకుండా చిన్న చిన్న పర్ల్స్ అదే పూసల కింద స్టిచ్ చేశాను సెంటర్కి వచ్చేలాగా. ఇది కూడా బాగుంటుంది అనిపించింది నాకు. సో ఇలా ట్రై చేద్దాం అన్నట్టు ట్రై చేశానండి. చాలా బాగుంది బెల్ హ్యాండ్స్, ఎంత బాగుందంటే చాలా క్యూట్గా ఉంది. అలాగే కింద ఎలాస్టిక్ ఇచ్చాను. ఎలాస్టిక్ మన హ్యాండ్ లూజ్ని బట్టే తీసుకోవాలి. మనకు 5 ఇంచెస్ ఉందనుకోండి, ఓకే, 5 ఇంచెస్ కంప్లీట్ సరౌండింగ్ అంతా 10. ఓకే, 10 ఇంచెస్ ఉందనుకోండి, 10 ఇంచెస్ తీసుకోవాలి. టైట్ ఒక హాఫ్ ఇంచ్ అంటే మనం అటాచ్ చేస్తాం కదా, అక్కడ కొంచెం పోతుందన్నమాట. పోయిన తర్వాత టైట్గా వస్తుంది ఇట్లాగా. ఇది వచ్చి హ్యాండ్ అండి. బోత్ హ్యాండ్స్ కూడా ఇట్లాగే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. నాకు హ్యాండ్స్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఫ్రంట్ పార్ట్ వచ్చి ఇట్లా డిజైన్ చేశాను. ఓకే, డౌన్లో కూడా లేస్ ఇచ్చానండి. మొత్తం అంతా కూడా ఇట్లాగా కొంచెం గ్యాప్ వదిలి కింద పింక్ కలర్ కనిపించేలాగా కొంచెం గ్యాప్ ఉంచి ఇలాగా అంచు అనేది మొత్తం అంతా కూడా వేసేసాను. ఫ్రంట్, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ సైడ్ వచ్చి ప్లెయిన్.
పైపింగ్ ఇచ్చేసాను నెక్కకి. బ్యాక్ సైడ్ వచ్చి ప్లెయిన్ పెట్టేసి ఫ్రిల్స్ అటు ఇటు కూడా 5 ఇంచెస్ 5 ఇంచెస్ వదిలేసి సెంటర్కే మాత్రం ఫ్రిల్స్ వచ్చేలాగా చూశాను. చాలా బాగుందండి, ఎంత కంఫర్ట్ ఉందో. క్రేప్ కూడా చాలా సాఫ్ట్, లైనింగ్ కూడా లోపల నేను లోపల సిల్కే తీసుకున్నానండి. ఓవర్లాక్ చేస్తాను మొత్తం హ్యాండ్కి ఇట్లాగా. పైపింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ ఈ లేస్ ఇచ్చాను కదా థ్రెడ్, ఆ థ్రెడ్ ఇక్కడ పడిందండి. లేస్ కూడా చూడండి చాలా నీట్గా ఉంది ఇక్కడ. ఇది వచ్చి ఫ్రంట్ బ్యాక్ పార్ట్. ఓకే, చాలా బాగుందండి, చాలా కంఫర్ట్గా కూడా ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది. క్లాత్ ఎక్కువ సేపు ఉంచుకోలేనట్టుగా లేదు, చాలా కంఫర్ట్గా ఉంది. ఇది టాప్ అండి, అట్లానే బాటమ్ ఆల్రెడీ చూసారు కదా. ఎలాస్టిక్ మన హిప్ సైజ్ ఎంతైతే ఉన్నదో సేమ్ అంత తీసుకోండి, ఒక్క 1 ఇంచ్ తగ్గించి తీసుకోండి మీరు. మనం ఆల్రెడీ ఇక్కడ జాయిన్ చేసినప్పుడు కొంచెం పోతుంది కదా, కంఫర్ట్ ఉండేలాగా చూసుకోండి. ఎలాస్టిక్ పట్టేస్తుంది కదా, అట్లా కాకుండా కంఫర్ట్ ఉండేలాగా మీరు చూసుకోండి. ఇలా మొత్తం ప్యాంట్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ లోపల ఓవర్లాక్ చేస్తాను. డౌన్లో మీకు పిక్లో యాడ్ చేయలేదు, తర్వాత లేస్ వేసానండి. కొంచెం నాకు ఏంటో బోడిగా అనిపించి లేస్ వేసాను అనమాట. ఇది వేసిన తర్వాత డ్రెస్ చాలా బాగుంది చూడండి. ఈ కాలుకు కూడా వేసా కదా, టాప్కి వచ్చి 2.5 మీటర్స్ పట్టిందండి నాకు. ఇక్కడ ఒక 1 మీటర్, ఓకే, మొత్తం 3.5 మీటర్స్ అయితే లేస్ అనేది యూజ్ చేశాను. క్లాత్ నాకు ప్రైస్ వచ్చి మీటర్ 150 పడింది. అట్లాగా మొత్తం 4 మీటర్స్ అయింది కదా. ఆరెంజ్ క్లాత్ ఏమో 2 మీటర్స్, పింక్ క్లాత్ ఏమో 2 మీటర్స్, మొత్తం 4 మీటర్స్ 600 విత్ లైనింగ్ అంతా కలిపి దగ్గర దగ్గర 1000 లోపులోనే అయిపోయింది. మీకు వీడియో నచ్చుతుంది, డిజైన్ నచ్చుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video. Pics అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.